స ప ప ప ప ప ని స స ని స స ప ప ప ప ప మ ద ప ప.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. యుగ యుగముగా మనము ఈ సంవత్సర ప్రారంభాన్ని మనం ఒక ఉత్సవాన్ని ఆచరిస్తున్నాము. ఈ యుగాది సంవత్సరము విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసున్నమాస గీర్భిరీటే ఉదీశ్వాసో విశ్వావసో నమాసే నమాస నమాసేళామహేత్వ. విశ్వావసు అనేది ఒక గంధర్వుడి యొక్క పేరు అంటారు. కన్య అందరికీ కూడా మంచి అనుగ్రహం చేసే, అది మాతృశక్తికి అనుగ్రహం చేసే దేవత. ప్రభవాది అరవై సంవత్సరంని మనం ఒక్కొక్క సంవత్సరం కూడా పంచాంగ పఠనం చేస్తూ ఈ అరవై వయసు పూర్తి అయినప్పుడు షష్ఠి పూర్తి అని చేసుకుని ఆ నవగ్రహ దేవతల యొక్క ఆశీర్వచనాన్ని విశేషంగా పొంది ఆ రెండో చక్రం అనేది ఆ పూర్ణ ఆయుస్సు అనే వంద ఇరవై సంవత్సరం అనే ఆ దీనికి రెండో చక్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఈ యుగాదిలో పంచాంగ పఠనం అనేది చాలా ముఖ్యము. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. ఆ తిథి అని మనం ఆ వివరాలు సంకల్పంలో చెప్పుకుంటే శ్రేయస్సు, ఐశ్వర్యం కలుగుతుంది. వారం దాన్ని చెప్తే ఫలానా వారం అని చెప్పినప్పుడు, ఆదివారం అని చెప్పినప్పుడు పూజల్లో ఆయుస్సు అభివృద్ధి అవుతుంది. వారాత్ ఆయుష్యవర్ధనం, నక్షత్రాత్ హరతే పాపం. ఉత్తర ప్రోష్ఠపద ఏమేమి నక్షత్రం అది చెప్తే మన పాపాలన్నీ కూడా పోతాయి. యోగాత్ రోగ నివారణం. ఈ ఫలానా యోగం అని చెప్తే ఆనంద యోగం, వ్యతిపాత యోగం, వ్యతిపాత యోగం ఇలాంటి యోగాలన్నీ చెప్తే రోగ నివారణం, అనారోగ్యం పోతుంది. కరణాత్ కార్యసిద్ధిశ్చ, భద్రాకరణం అలాంటి కరణాలు పేరున్నాయి. అవన్నీ చెప్తే మనం అనుకున్న మంచి కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అలా పంచ అంగంలో ఉండే పంచాంగాన్ని ప్రతినిత్యము మనం పూజ, దేవతా దర్శనం, నిత్యం మనం చేస్తున్న మంచి మంచి కార్యక్రమంలో సంకల్పంలో చెప్పుకొని దేశకాలం సంకీర్త్య అంటారు. ఆ దేశకాలాన్ని మనం కృష్ణా కావేర్యోర్ మధ్యప్రదేశే, కృష్ణా గోదావరియోర్ మధ్యప్రదేశే, అలా కాలం దేశం ఇవన్నీ చెప్తారు. అలా మన దేశకాల సంకీర్తనం చేయాలి, నామ సంకీర్తనం ముఖ్యంగా చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యం కూడా ఆ పంచాంగ పఠనం స్వామివారి సమక్షంలో జరగటం మన హిందూ ధర్మ సంస్కృతికి ఒక గొప్ప ఆదర్శంగా ఉంటుంది. ఆయనకి శ్రవణ నక్షత్రము, పంచాంగ శ్రవణం చేయిస్తారు నిత్యము. ఆ సింహాసనంలో ఆయన ఆసీనుగా ఆయన ఉన్నప్పుడు నిత్యము ఉదయంలో చేస్తారు. మంచి అద్భుతమైన కార్యక్రమం. అలా ఆ రోజు ప్రసాదం కింద, అంటే ఒక్కొక్క పండగకు ఒక్కొక్క ప్రసాదాలు ఉంటాయి మన హిందూ సనాతన వైదిక ధర్మంలో. ఏదైతే ఆ పచ్చడి చేస్తారో, చింతకాయ, వేప చిగురు, బెల్లము ఇలా ఏం చేస్తారో అది కూడా మంచి మనకి వజ్రదేహాన్ని కలిగిస్తుంది. అంటే మంచి దీర్ఘాయుస్సు, అనారోగ్యం లేని జీవితము, మంచి ఐశ్వర్యాలు కలిగిస్తుంది. ఆ ప్రసాద స్వీకరణం కూడా ముఖ్యం. పంచాంగ శ్రవణము, ప్రసాద స్వీకరణం. హరహర శంకర జయ జయ.
స ప ప ప ప ప ని స స ని స స ప ప ప ప ప మ ద ప ప.